హాయ్, ఈ వీడియోలో దమ్ బిర్యానీ ఎలా ఈజీగా చేయాలో చూపిస్తాం. ముందుగా రెండు ఆనియన్ తీసుకుని చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లోకి ఆనియన్స్ వేసుకుని వాటిని క్రిస్పీగా ఫ్రై చేయండి. లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోండి, అప్పుడు మీకు ఇంకా చాలా క్రిస్పీగా వస్తాయి. చికెన్ని నీట్గా వాష్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర, పుదీనా, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా కారం, కొంచెం ధనియాల పొడి వేసుకుని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం డ్రై మేతి, తర్వాత కొంచెం గరం మసాలా, తర్వాత చికెన్ మసాలా, ఆ రెండు కొద్ది కొద్దిగా వేసుకోండి. తర్వాత ఒక కప్ పెరుగు వేసుకోవాలి. తరువాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి. తరువాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మిక్స్ చేయాలి బాగా. తర్వాత ఒక కేజీ నార్మల్ రైస్ తీసుకోవాలి. తర్వాత బిర్యానీ దినుసులు వేసుకుని నీళ్ళల్లో వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా ఇంకా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వాటర్ బాయిల్ అయ్యాక మనం కడిగి పెట్టుకున్న ఈ రైస్ని వాటర్లో వేయాల. తర్వాత చికెన్ని మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. రైస్ని ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. రైస్ మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. చికెన్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. రైస్ని చికెన్ మీద నీట్గా సర్వ్ చేసుకోవాలి. మనం నీట్గా దీనంతా సర్వ్ చేసుకున్నాక కొత్తిమీర ఇంకా డ్రై ఆనియన్స్ దాని మీద వేసుకోవాలి. ఫుడ్ కలర్ కొంచెం వాటర్లో మిక్స్ చేసి లైట్గా జల్లుకోవాలి. మీ ఇంట్లో ఫుడ్ కలర్ లేకపోతే పాలల్లో కొంచెం పసుపుని వేసుకుని జల్లాలి. అప్పుడు మీకు బిర్యానీ కలర్ఫుల్గా కనిపిస్తుంది. తర్వాత మూత పెట్టేసేసి బ బరువైన వస్తువు దాని మీద పెట్టండి. తర్వాత బిర్యానీ బాగా దమ్ అవుతుంది. చూసారు ఈ దమ్ బిర్యానీ ఎంత కలర్ఫుల్గా బాగుంది కదా. టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీతో పాటు రైతా కూడా చేసుకోండి, ఇంకా బాగుండిద్ది.